రవణతోటి నాకు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ను తొలి పరిచయం. సిక్స్టీ సెవెన్ నుంచి బాగా క్లోజ్ అయ్యి అప్పటికే సిక్స్టీ సెవెన్కి టెన్త్ క్లాస్కి వచ్చాం. అప్పుడు రవణతో మాకు పరిచయము. అదే నేను పుట్టిన బజార్ అయిన రిక్కా బజార్ మా ఇంటి వెనక వైపే ఆయన రూము, ఆయన కార్యస్థానం ఉండేది. ఆయన ఉన్న లింగా విజయ్ కుమారు. ఆ రకంగా రెగ్యులర్గా రవణతోటి మాకు సంబంధం ఉండేది. అయితే మొదటి నుంచి కూడా ఆయన చాలా మితభాషను, చాలా లోతైన వ్యక్తి. తను అవసరమైన మాటలు తప్ప, అవసరమైన విషయాలు తప్ప వేరే విషయాలు ఎప్పుడూ చర్చించేవాడు కాదు, ఎప్పుడు మాట్లాడేవాడు కాదు. అట్లానే ఆయన నాకు పరిచయం అయినప్పటికీ కాలేజీ ఇక్కడ ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అప్పటి నుంచే, అంతకు ముందు నుంచే విద్యార్థి ఉద్యమంలో ప్రధాన భూమిక పోషిస్తూ నన్ను కూడా ఆ విద్యార్థి ఉద్యమంలోకి రవి రవి అన్న వల్లనే నేను విద్యార్థి ఉద్యమానికి ఆకర్షితుడైన అయ్యి ఆయన విద్యార్థి ఉద్యమంలో ఎలా పనిచేయాలి, సమస్యలు ఎలా తీసుకోవాలి, ఏంటి సమాజానికి విద్యార్థులకు ఉన్నటువంటి పాత్ర గురించి చెప్పి మాకు ఒక మార్గదర్శకంగా ఆయన సూచన చేసి ఆయన యొక్క గైడెన్స్లో విద్యార్థి ఉద్యమంలో నేను టెన్త్ క్లాస్ నుంచే పనిచేయటం మొదలుపెట్టాను. అదే టైంలో పార్టీ ఉద్యమం సిపిఎం పార్టీ నుండి ఎంఎల్ పార్టీగా విడిపోయి నక్సల్బరీ ఉద్యమంలో భాగంగా ఈ రవి వీళ్ళందరూ కూడా అండర్ గ్రౌండ్ కావటం, ఆ టైంలో కొంత శత్రు యొక్క నిర్బంధం వల్ల ఉద్యమం తీవ్రమైనటువంటి నిర్బంధాలకు గురి కావటం, ఆ నిర్బంధాల మీద రవణ గుణపాఠం తీసుకొని అప్పుడు రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఉద్యమంలో ముఖ్యంగా సిపి రెడ్డి, అప్పుడు టిఎన్ అందరూ కలిసి ఉన్నటువంటి రాష్ట్ర విప్లవకారుల సమన్వయ కమిటీ వాళ్ళతో మా చర్చించి తన కార్యాచరణని రూపొందించుకొని మాకు కూడా మేము మైదాన ప్రాంతంలో నేను, కుర్రవచ్చయ్య గారు, పుస్లూరు నరేందరు ఇట్లా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రకంగా ఉన్నాం, మీరు ఈ రకంగా పనిచేయాలని చెప్పేసి మాస్ లైన్ అంటే ప్రజల్లో ఎలా పనిచేయాలనే దాంట్లో ప్రజలకు సంబంధం లేకుండా ఏ ఉద్యమం చేసినా అది నిలబడలేదు. కాబట్టి ప్రజల్ని చైతన్యవంతులను చేసి ఆ చైతన్యవంతులైనటువంటి ప్రజల ద్వారా ఉద్యమాలు నిర్మించాలి తప్ప మనం ప్రజలకు ముందుండి ప్ర హీరోయిక్ యాక్షన్స్ ద్వారా ఉద్యమాలు డెవలప్ కావని చెప్పేసి మాస్ లైన్ని మొట్టమొదటిసారిగా సూచించి దాన్ని ఆచరించినటువంటి వాడు రవన్న. అది మాకు చెప్పాడు. చెప్తే మేము కూడా అదే మాస్ లైన్ బేస్ చేసుకుని, అంతకుముందు మేము హీరోయిక్ యాక్షన్స్ అంటే బాగా ఇన్స్పైర్ అయ్యేటువంటి వాళ్ళం. అలాంటిది హీరోయిక్ యాక్షన్ కంటే కూడా ప్రజల్ని, ముఖ్యంగా మేము విద్యార్థుల్లో పనిచేస్తున్నప్పుడు విద్యార్థి ఉద్యమాల్లో పనిచేస్తూ విద్యార్థుల్ని చైతన్యవంతులు చేసి వాళ్ళని ఉద్యమం బాట పట్టించడమే సరైనటువంటి కర్తవ్యం, అంతే తప్ప ఉత్తమ మాటలతోటో ఓ కాదని చెప్పేసి ఒక మాస్ లైన్ నిర్వ తీసుకొని మేము ఖమ్మంలో విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఇక్కడ ఖమ్మంలో విద్యార్థి ఉద్యమం మొదటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ రోజు వరకు విద్యార్థి ఉద్యమం నిలకడగా ఉన్నదంటే అది కేవలం రవణ యొక్క దృక్పథంతో, రవణ మాకు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఇక్కడ ఆ ఉద్యమాలు ఈ రోజు కూడా ఒక స్థిర స్థాయిలో మాస్ బేస్ కలిగినటువంటి ఒక విద్యార్థి ఉద్యమం ఇక్కడ నిర్మించడం జరిగింది అంటే అది కేవలం రవన్న మార్గదర్శకత్వమే. ఆయన చెప్పినటువంటి మార్గంలో, ఆయన చూపించినటువంటి మార్గంలో విద్యార్థుల్ని ఏ రకంగా చైతన్యవంతం చేయాలి, వాళ్ళ సమస్యలు ఏ రకంగా తీసుకోవాలి అనేది విద్యార్థుల్లో, ముఖ్యంగా హాస్టల్ విద్యార్థులు వాళ్ళ సమస్యలు, అట్లానే ఫీజుల సమస్యలు, అట్లానే కాలేజీకి వచ్చినప్పుడు మా కొత్త కాలేజీ, అప్పుడు ఆ కొత్త కాలేజీలో బోలెడు సమస్యలని అవన్నీ తీసుకోవటం వల్ల విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి ఉద్యమ స్ఫూర్తి, ఒక యాక్టివ్ పాలిటిక్స్, వాళ్ళని చైతన్యవంతమైనటువంటి ఆలోచన వైపు మళ్లించడం జరిగింది. దానికి కేవలం మాస్ లైన్ ప్రకారం ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విప్లవ రచయితలను అరెస్ట్ చేస్తే కళాలకు సంఖ్యలు లేవని చెప్పేసి మేము ఉద్యమించడం జరిగింది. కళాలకు సంఖ్యలు లేవని అంటే అది ఆ రోజు చాలా పెద్ద ఉద్యమం కింద లెక్క. విప్లవ రచయితల్ని గవర్నమెంట్ అణిచేస్తే దాని మీద మేము అది కళాలకు సంఖ్యలు లేవని చెప్పేసి కాలేజీని బైకాట్ చేసి, స్కూల్స్ని బైకాట్ చేసి ఉద్యమం చేయడం జరిగింది. అంటే ఆ రకమైనటువంటి రాజకీయ ఉద్యమాలను కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే విద్యార్థుల్లో మేము ఆ మాస్ లైన్ ప్రకారం పనిచేయటం వల్ల మేము ఇచ్చినటువంటి ఏ పిలుపునైనా కానీ విద్యార్థులు స్వీకరించి దాన్ని ఆందోళన బాట పట్టేటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నది. దానికి కారణం రవన్నే. ఈ రవన్న యొక్క చూపించినటువంటి మార్గంలోనే దాదాపు ఈ రోజు కూడా ఖమ్మంలో ఆ రోజు చదువుకున్నటువంటి విద్యార్థులే రకరకాల సంస్థల్లో పనిచేస్తూ కార్మిక రంగంలో, గ్రామీణ ప్రాంతాల్లో, అట్లానే ఉద్యోగుల్లో, టీచర్స్లో, అన్ని రంగాల్లో కూడా ఇవాళ రాణిస్తున్నారు. అంటే ఉద్యమాల్లో అది కేవలం ఇక్కడ విద్యార్థి ఉద్యమం యొక్క బీజాలే మిగతా సంఘాల్లో కూడా ఇవాళ అవి ప్రతిఫలిస్తున్నాయి. కాబట్టి ఆయన మార్గదర్శకత్వంలో, ఆయన చూపించినటువంటి మార్గంలో పయనించటం వల్ల ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇవాళ విద్యార్థి ఉద్యమంతో పాటు ప్రజా ఉద్యమాలు, కార్మిక సంఘాలు, అట్లానే గ్రామాల్లో అన్ని రకాల సమస్యలు తీసుకొని చేసే, అట్లానే మార్కెట్ సమస్యలు తీసుకొని రైతాంగాన్ని సమీకరించేటువంటి విధానాలు ఇవన్నిటిని కూడా తీసుకొని ప్రజల్లో ఈరోజు మాస్ లైన్ ఖమ్మం ప్రాంతాల్లో బలంగా ఉన్నదంటే ఆయన చేయడం, ఆయన చూపించినటువంటి గైడెన్సు, ఆయన మార్గదర్శకత్వంలో ప్రయాణం చేయటం వల్ల ఈరోజు కూడా ఖమ్మంలో ఎక్కడ లేని ఉనికిని ఇవాళ ఉన్నది అంటే అది రవన్న మార్గంలో ప్రయాణించడం వల్లనే ఈరోజు కూడా ఒక ఖమ్మం ప్రజలు, ఖమ్మం చుట్టుపక్కల గ్రామాలు కానీ, ఖమ్మం జిల్లా కానీ ఇలా చైతన్యవంతమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ఈ భావాలు కలిగినటువంటి ఒక ప్రాంతంగా భారతదేశంలో గుర్తించగలిగిందంటే అది రవన్న మార్గం, రవన్న చూపించినటువంటి మాస్ లైన్లోనే మేము ప్రయాణించటం వల్ల ఈ రకమైనటువంటి ఉద్యమ పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఉంది. అట్లనే ప పంతొమ్మిది వందల అరవై ఏడులో పార్టీ చీలిన తర్వాత ఫస్ట్ టైం తలమెల నాగిరెడ్డి, పుల్లారెడ్డి అందరూ ఖమ్మం పాత బస్ స్టాండ్లో అప్పుడు ఓపెన్గా ఉండేది. పబ్లిక్ మీటింగ్ పెడితే పెద్ద భారీ వర్షం పడ్డది. అయినా అంత వర్షంలో కూడా దగ్గర దగ్గర లక్ష మంది తడుస్తూ, ఇప్పుడు పాణిగ్రాహి సుబ్బారావు కూడా జంకుల కథ చెప్పాడు. చెప్పి ఆయన శ్రీకాకుళం ప్రజల యొక్క జీవన విధాల మీ విధానాల మీద ఆ యొక్క జంకుల కథ చెప్పడం జరిగింది. దానికి స్పందించి ఆ మీటింగ్కి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి ఒంటి మీద ఏది ఉంటే అదే బంగారం కానుంచి డబ్బుల కానుంచి బట్టలతో సహా ఇచ్చి ఆ రకంగా మొత్తం స్పందించారు. ఆ రోజు ఆ యొక్క ఆ మీటింగ్ కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఎందుకంటే భారీ వర్షం పడ్డప్పటికి కూడా ఒక్క మనిషి కూడా చెదిరిపోకుండా అంతే నిలబడి నిలబడి ఆ మీటింగ్ అయిపోయే వరకు కూడా ఆ ప్రజలంతా నిలబడి ఆ ఉద్యమ ఆ మీటింగ్ని సక్సెస్ చేయటం జరిగింది. దాని వెనుక ఈ రవన్నే మొత్తం దానికి ఆ నిర్వహణ ఆ రోజు మొత్తం ఆ ఉద్యమానికి ఆ మీటింగ్కి బ్యాక్ బోన్ రవన్నే. అట్లానే పంతొమ్మిది వందల డెబ్బైలో అప్పటికి బాగా నిర్బంధం వచ్చి మొత్తం ఎక్కడ కూడా ఈ పదం మాట్లాడలేని పరిస్థితిలో కూడా ఉన్న నిస్తబ్దంగా ఉన్న పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ అనుకుంటా విప్లవ రచయితల సంఘం మొదటి మీటింగు ఖమ్మంలో నిర్వహించడం జరిగింది. అప్పుడు మేము కూడా మా విద్యార్థులందరినీ కూడా మమేకం చేసి ఆ ఆ విప్లవ రచయితల సంఘం ఫస్ట్ ప్రథమ మహాసభ విజయవంతం కావటం కోసం మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి దాన్ని విజయవంతం చేశాము. దానివల్ల మాకు ఆ మహాసభలు విజయవంతం చేయటం వల్ల మేము కూడా మరి భారీ పూరింపు కూడా తీయటం జరిగింది. జరిగి మాకు కూడా మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఆ రకమైనటువంటి ఉద్యమం ద్వారా మాకు కూడా వచ్చి విద్యార్థులం దానికి కూడా రవన్నే స్ఫూర్తి. రవణ మార్గంలోనే మేము ఆ విప్లవ రచయితల సంఘాన్ని సక్సెస్ చేయటం జరిగింది. ఆ సక్సెస్ చేయటం వల్ల ఖమ్మం పబ్లిక్లో ఈ భావాల్ని ప్రచారం చేయడానికి ఒక వేదికగా మాకు మేము దాన్ని ఉపయోగించుకున్నాం. దాదాపు నక్సల్బరీ అనేది నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో ఏ రకంగా అయితే పశ్చిమ బెంగాల్లో ఒక ప్రజా తిరుగుబాటు వచ్చి ఆ ప్రాంతం నక్సల్బరీ శాన్స్దేవ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో బెంగాల్లో ఏ రకంగా అయితే పేరు వచ్చిందో, ఆ ఉద్యమ ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో దాని ప్రభావంతో ఇక్కడ కూడా ఇల్లెందు, భద్రాచలం బాగా ఆ ఏరియాలో ఉద్యమం, అట్లానే ఖమ్మం పట్టణం, ఖమ్మం చుట్టుపక్కల గ్రామాల్లో ఆ ఉద్యమ ప్రభావంతో ఇక్కడ ఆ విత్తనాలు ఇక్కడ మొలకెత్తడం జరిగింది. ఇక్కడ మొలకెత్తి ఇవాళ అన్ని రంగాల్లో ఖమ్మం టైలర్స్ సమ్మె చేశాం, చేపించినాం. అట్లానే ఖమ్మంలో ఈ మంగలి వృత్తి చేసుకునేటువంటి వాళ్ళకు కూడా సమ్మె చేపించి ఈరోజు కూడా మే పార్టీ వాళ్ళు పార్టీ మీద ఇచ్చినటువంటి సూచన ప్రకారమే ఈరోజు కూడా మంగళ మంగలి వాళ్ళకి ఏంటంటే ఆ మంగలి షాప్లో పనిచేసేటువంటి వర్కర్కి ఇంతకుముందు ఏదో రోజుకు వందో యాభై ఇచ్చి బానిస చాకరీ చేయించుకునేవాళ్ళు. అలాంటిది ఓనర్కి ఆ ఖర్చులు పోను వంద రూపాయలు వస్తే ఓనర్కి యాభై రూపాయలు, వర్కర్కి యాభై రూపాయలు చొప్పున చెరిసగం తీసుకునేటువంటి విధానాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇప్పుడు అదే విధానం. ఇప్పుడు నలభై ఏళ్ళు అయింది, నలభై ముప్పై ఐదు ఏళ్ళు అయింది, ఈ రోజు కూడా అదే పద్ధతి అనుసరిస్తున్నారు. అట్లా మంగలి సమస్యలు, టైలర్ సమస్యలు, అట్లా వృత్తి వాళ్ళ సమస్యలు, అట్లా విద్యార్థి సమస్యలే కాకుండా నిరుద్యోగుల సమస్యలు, హాస్టల్ విద్యార్థులు, ఇట్లా దాదాపు వివిధ రంగాల్లో ఉన్నటువంటి మొత్తం ప్రజల సమస్యల్ని తీసుకొని ఇక్కడ ఒక మాస్ బేస్ మాస్ లైన్ తోటి ఖమ్మం జిల్లాలో, ఖమ్మం చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఉద్యమం ఆ దాని పునాదులు ఉన్నాయంటే ఇవాళ ఏ గ్రామానికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా ఆ ఉద్యమం యొక్క ఫలితాలు వాళ్ళు మనకి చెప్పి చాలా ఆనందంగా దానివల్ల వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు పొందింది. ఆ యొక్క గుర్తింపు ఈరోజు కూడా పార్టీ ప్రజల్లో ఆ పార్టీ చేసినటువంటి పాత్ర ఈరోజు కూడా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఈరోజు కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నది అంటే కేవలం అది అది మన రవణ యొక్క స్ఫూర్తితో నిర్మించినటువంటి ఉద్యమే. ఆయన మాస్ లైన్ ప్రజల్లో ఎలా పనిచేయాలనే దాంట్లో చాలా స్పష్టమైన వైఖరిను చాలా ఇన్స్పిరేషన్ తోటి అందరికీ గైడ్ లైన్స్ ఇచ్చేది. అట్లా ఇవ్వటం వల్ల ఇవాళ అందరూ కూడా కార్యకర్తలుగా అలా ఆయన నాయకత్వంలో పనిచేసినటువంటి కార్యకర్తలు, లీడర్లు కానీ ఆయన ఇచ్చినటువంటి సూచనలు, ఆయన ఇచ్చినటువంటి మార్గంతో ప్రయాణం చేయటం వల్ల రైతు కూలీ ఉద్యమం డెవలప్ అయింది, ఇక్కడ కార్మికుల ఉద్యమం డెవలప్ అయింది, విద్యార్థుల ఉద్యమం డెవలప్ అయింది, అట్లానే టీచర్స్ ఉద్యమం డెవలప్ అయింది, ఉద్యోగుల సమస్యలు వాళ్ళ విషయంలో వాళ్ళది డెవలప్ అయింది. ఇట్లా ప్రతి రంగంలో ఆయన యొక్క నిర్వహించినటువంటి పాత్ర చాలా అమోఘమైంది. ఆ అమోఘమైనటువంటి పాత్ర వల్లనే ఈరోజు కూడా పార్టీ ఉనికి, ముఖ్యంగా మొదటి నుంచి ఈ ఉద్యమంలో ఉన్నటువంటి రెండు ధోరణులు, అతివాదం, అతివాదం అంటే వర్గశత్రు నిర్మూలన, చేతిలో రక్తం తడిపిన వాడే కమ్యూనిస్ట్ అని విప్లవకారుడు అనేటువంటి చారుమజుందార్ లైన్ తోటి విభేదించి ఒక వర్గశత్రువు కాదు, వర్గశత్రువు మీద మనం మాస్ ప్రజలని తిరగబాటు చేసి ప్రజా ఉద్యమాలు నిర్మించడం ద్వారా వర్గశత్రు యొక్క దోపిడీని నిర్మించగలుగుతాం తప్ప వాడిని చంపేసినంత మాత్రాన వర్గశత్రువు నిర్మూలించబడడు. మాస్ ప్రజా ఉద్యమాల ద్వారానే ఆ వర్గ శత్రువులు నిర్మించగలుగుతాం, వర్గ సమాజాన్ని, కార్మిక వర్గ రాజ్యాన్ని నిర్మించగలుగుతాం తప్ప టెర్రరిస్ట్ యాక్టులతోటి కాదు అని చెప్పేసి మాకు గైడెన్స్ ఇచ్చి పౌర హక్కుల సంఘంలో ఫైట్ చేసినాం ఆయన లైన్లోనే. ఏది అప్పటికే పౌర హక్కుల సంఘం కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్లో ఉండేది, ఏది అతివాద ఇన్ఫ్లుయెన్స్లో. దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో రవీంద్ర మాకు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే మేము అట్లా ఇయటం వల్ల ఈరోజు ఇవాళ అన్ని సంఘాల వాళ్ళు కూడా అది కాదు, ఈ మాస్ లైన్ ద్వారానే మనం ఏదైనా ఈ ప్రజల్లో ఒక మార్పును తీసుకొస్తాం తప్ప ఈ టెర్రరిస్ట్ చర్యలతోటి మనం ఏం సాధించలేమనేది ఇవాళ గ్రహించి ఇవాళ అందరూ కూడా ప్రజాపందా మాస్ లైన్లనే ప్రయాణం చేయడానికి సిద్ధమై ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నారంటే అది ఆ రోజుల్లో ఈ ఈ మా ఇది మార్గాన్ని రివిజనిస్టులని రకరకాల పేర్లు పెట్టినటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళే ఇదే మార్గంలో ప్రయాణిస్తూ రవణే మాకు ఆదర్శం అని చెప్పేసి ఈవెన్ రవణని ఆ రోజు అపోజ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు రవణ ఆదర్శం అని చెప్పేసి రవణ వర్ధంతులు నిర్వహించి రవణ జపం చేస్తున్నారంటే ఆయన ఎంత బలమైనటువంటి ఉద్యమ స్పిరిట్ ఇచ్చాడో మనకి అర్థమవుతుంది. ఈరోజు కూడా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఉద్యమ ఉనికి, ఉద్యమ ప్రస్థానం ఖమ్మం జిల్లాలో, ఖమ్మం ప్రాంతాల్లో ఉంది అంటే దానికి మూలం రవన్నే.